జిల్లా కేంద్రంలో మంగళవారం కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు బతుకమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఏఐసిసి సభ్యులు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ బాబు, కుసుమ కుమార్ హాజరై చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ పేద ప్రజలకు నిరంతరం సేవ చేస్తున్న మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ సురేఖ దంపతులను అభినందిస్తున్నారని, ఆడబిడ్డలకు పుట్టింటి సారే బతుకమ్మ చీరలను నియోజకవర్గ మహిళలకు ఇవ్వడంతో ప్రభుత్వ యంత్రాంగంలో మార్పుకు నాంది పలికిందని చెప్పక తప్పదు. ప్రేమ్ సాగర్ రావు చేపట్టిన చీరాల పంపిణీ కార్యక్రమం ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఆదర్శంగా నిలిచిందన్నారు. అందువల్లే రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరల పంపిణీ చేపట్టారన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతోందన్నారు. ఇంద్రవెల్లి సభ విజయవంతం చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారని, ఈ సభ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరిచిందని అన్నారు. అడవి బిడ్డల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు అతిపెద్ద క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించారని అన్నారు. గత ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు లెక్కల తప్పిదం వల్లే ఓటమి పాలయ్యారని, నైతికంగా విజయం ప్రేమ్ సాగర్ రావుకే దక్కిందన్నారు. ప్రజల మధ్య ఉంటూ మరింత సేవలు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ పెద్ద ప్రేమ్ సాగర్ చేయించిన ఘనుడు ఇతడు. ఆక్సిజన్ కొరత రాకుండా ప్రాణవాయువును అందించిన ప్రేమమూర్తి. రెడీ లాక్డౌన్ వేళ ఆసుపత్రుల్లో ఇతను ఎల్లంపల్లి బ్యాంక్ దీపమితడు.
జై పిఎస్ఆర్.
భగవంతుడికి నేను హృదయపూర్వక.
అదేవిధంగా మిత్రులు, వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన మిత్రులందరికీ, గడ్డన్న నా ఎంపీపీలు రాజేశ్వర గారు ఏమనుకోవద్దని చెప్తూ ఇప్పుడు
గారికి అలా బర్త్డే బాయ్ ఎందుకంటున్నామంటే మరి వేదిక మీద ఉన్న
నర్సింగరావు గారు, ముఖ్యంగా ప్రేమ్ సాగర్ రావు గారి అభిమానులు, పాత్రికేయ మిత్రులు, మీ అభిమానానికి ఆప్యాయతకు ధన్యవాదాలు. మన ప్రీతమ నాయకులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారిని, సురేఖమ్మ గారిని సన్మానం కోరుతున్నాం. యువ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మంచిర్యాల జిల్లా సంపత్ రెడ్డి గారు.
ఆడవారి కూడా జన్మదినానికి జన్మదిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున మీ అందరికీ ధన్యవాదాలు తప్పకుండా చెప్తున్నాను. నేను 20 సంవత్సరాల కింద ఏదైతే ప్రస్థానం మొదలుపెట్టినాం, సరే ఆ ప్రస్థానాన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఇప్పటిదాకా మీ అందరి సహకారంతో ఓడిపోయినా కూడా ఇంత పెద్ద ఎత్తున నాకు మద్దతునిచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నామో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటి ట్రస్ట్ ద్వారా ఏవైతే టేకప్ చేసినామో ఆ కార్యక్రమాలు నిరంతర ప్రక్రియ. ఆ ప్రక్రియ నేనున్న రోజులు కార్యక్రమం నడుస్తుంది, ఆ కార్యక్రమం ఆగది. ఎన్నికలకు సంబంధం లేకుండా కార్యక్రమం నడుస్తుంది. ఒక పెద్దలు ఉన్నారు కాబట్టి ఒక 2 నిమిషాలు దాని గురించి, ట్రస్ట్ గురించి చెప్తాం. ఇక్కడ drinking water municipality, Mancherial municipality కానీ నస్పూర్ మున్సిపాలిటీ కానీ డ్రింకింగ్ వాటర్ ఎద్దడి, నీటి ఎద్దడి బాగా ఉండే. డ్రింకింగ్ వాటర్ 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి రాని పరిస్థితులల్లా ఆ దినం ట్యాంకర్లు దాదాపు 12 ట్యాంకర్లు పెట్టి ఎండాకాలంలో నీళ్ళు సప్లై చేద్దామని చెప్పి అప్పటి కలెక్టర్ కర్ణన్ గారి దగ్గరికి వెళ్ళి, ఇది సాంప్రదాయం, కస్టమ్స్, ట్రెడిషన్స్ అన్ని ఉన్నాయి దీనికి. ఎప్పుడైతే ఎవరైతే వేరే ట్రస్ట్ ద్వారా కానీ ఎవరైనా స్వచ్ఛందంగా నీళ్లు సప్లై చేస్తారన్నప్పుడు ఎక్కడైతే ట్యాంకర్లు కానీ బావులు కానీ ఎవరైనా ఉంటే ప్రభుత్వ పరంగా నీళ్ళు ఇవ్వడం అనేది బాధ్యత, ఇది కలెక్టర్ గారి బాధ్యత. దురదృష్టవశాత్తు ఆ రోజు కలెక్టర్ గారు నాకు స్థానిక ఎమ్మెల్యే ప్రెషర్ ఉన్నది కాబట్టి నేను ఇవ్వలేనని చెప్పినప్పుడు నేను ఒకసారి మాట ఇచ్చాను, ఎట్లయినా సందర్భించినప్పుడు ఇక్కడనే ఎదురుగా నుండి ఫోటో తీస్తాడు ఈ మల్లేష్ అనే మనిషి. చెప్పిండు, సార్ మీరు మనం భయపడవసరం లేదు, గోదావరిలో బోరేస్తా అని చెప్పి నడి గోదావరిలో బోరేసి గడిచిన 5 సంవత్సరాల నుంచి 2 నెలలు బోరేసుకొని స్వచ్ఛమైన నీటిని ఒక్కొక్క ట్యాంకరు 6 నుంచి 7 ట్రిప్పులు కొట్టింది, 70-80 ట్రిప్పులు కొట్టిండ్రు. వాళ్ళకు నేను వాళ్ళకు ఉన్నాను కాబట్టి నేను మర్చిపోయే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా అది ముందుకు వచ్చి మీరు సాయం చేసిండ్రు. అదేవిధంగా ఆ తర్వాత సరే మొట్టమొదటిగా చీరలు ఒక సంవత్సరం శాంపుల్గా ఇద్దామని చెప్పి మొదలుపెట్టడం జరిగింది. 30,000 చీరలు ఇచ్చినాం. అప్పుడు కార్డులు ట్రస్ట్ కార్డులు ఏం చేయలేదు, శాంపుల్గా ఇవ్వడం జరిగింది. మేము చీరలు ఇచ్చిన తర్వాత కేసీఆర్ కళ్ళు తెరిచి 2015లో నేను 30,000 చీరలు ఇచ్చిన నేను ఇచ్చిన తర్వాతనే కేసీఆర్ కళ్ళు తెరిచి 2018 ఎన్నికల నన్ను చీరలు ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చి ఇక్కడ ఇచ్చిన తర్వాత 30,000 చీరలు ఇచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. సరే వాళ్ళు ఎవరు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా మా కార్యక్రమం ఆగది. సరే ఈ సంవత్సరం 69,000 ఉన్నది. ఇంకేమైనా ట్రస్ట్లో ఏమైనా మెంబర్షిప్ ఏమైనా మళ్ళీ ఎవరైనా తప్పేనంటే వాళ్ళు కూడా చేసుకునే వెసులుబాటు ఉన్నది. తప్పకుండా ఈ కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టింది. దాదాపు 10 తారీఖు వరకు మున్సిపాలిటీలో వార్డు వైజ్ అక్కడికే వస్తాం. గ్రామాలలో మండలాల గ్రామాలకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది 20, 24 రోజుల కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంది.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి 6 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం మంచిర్యాల నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ చీరల్ని పంపిణీ చేయడం జరుగుతుంది. మంచిర్యాల నియోజకవర్గంలోని మహిళలందరికీ కూడా ట్రస్ట్ సభ్యత్వాన్ని ఇచ్చి మన తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా చీరను కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ ట్రస్ట్ సభ్యులు దాదాపు 80,000 మంది మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా బతుకమ్మ పండుగ కానుక ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముస్లిం మహిళలకు రంజాన్ సందర్భంగా రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఎక్కడైతే ప్రజా సమస్యలు మా దృష్టికి వస్తాయో అక్కడ మేము వెంటనే స్పందించి పనిచేయడం అనేది జరుగుతుంది. మొన్న కరోనా పాండమిక్ సమయంలో కరోనా మొదటి ఫస్ట్ వేవ్ సందర్భంగా నియోజకవర్గం మొత్తం 2,70,000.